బలహీన వర్గాల నాయకుడు, కార్మికుల పక్షాన నిరంతరం పోరాడేటటువంటి నాయకుడు, మరి ఎప్పుడైనా కూడా బలహీన వర్గాల పక్షాన నిలబడే అణగారిన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే నాయకుడు, యాదగిరిగుట్ట దేవస్థానం మాజీ ధర్మకర్త అయినటువంటి పెల్మెల్లి శ్రీధర్ గౌడ్ గారు మనతో ఉన్నారు. రేపు వారి పుట్టినరోజు. అయితే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే చాలా మంది పుట్టినరోజు వేడుకలను మామూలుగా చాలా సహజంగా చేసుకుంటారు. కానీ వారు వారి పుట్టినరోజు సందర్భంగా ఒక రెండు సేవా కార్యక్రమాలను కూడా నిర్వహించడం విశేషం. ప్రధానంగా రక్తదాన శిబిరం ఒకటి, అదేవిధంగా ఉచిత ఆరోగ్య శిబిరం, ఈ రెండు శిబిరాలను కూడా నిర్వహిస్తున్నారు. ప్రతిసారి కూడా వారి విధంగా సేవా కార్యక్రమాలతో పాటుగా తన బర్త్డే వేడుకలను జరుపుకోవడం అదొక విశేషం. ఈ సందర్భంగా వారిని ఒక పలు విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం. రేపు మీ పుట్టినరోజు, అనేక పుట్టినరోజులలో అనేక అనేక సార్లు మీరు చేసుకున్న ప్రతిసారి చేసుకున్న పుట్టినరోజులను కూడా ఏదో ఒక విశేషంగా మీరు చేసుకుంటున్నారు. రేపటి పుట్టినరోజు ప్రత్యేకత ఏంటి అసలు?
రేపటి పుట్టినరోజు ప్రత్యేకత అంటే హెల్త్ క్యాంప్ మెయిన్. ఇప్పుడు ఎట్లా అంటే ఆరోగ్యరీత్యా ఇప్పుడు నేను కొద్దిగా నా ఆరోగ్యం విషయంలో కొద్దిగా నిర్లక్ష్యం చేసి నాలాంటి అంటే ఇట్లా వేరే ఇంకా మిగతా వాళ్ళు కూడా అట్లా నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళు వాళ్ళకున్న సమస్యలను అన్ని రకాలకు సంబంధించిన డాక్టర్లు, వైద్య బృందం, లిమ్స్ హాస్పిటల్ వారు, నాకు తెలిసిన పెద్ద డాక్టరు ఆయన, నేను పిలవగానే ప్రేమతోటి వచ్చి ఉన్న పది మంది డాక్టర్లు, గుండె, లివర్, అదేవిధంగా షుగర్, బీపీ, బోన్స్, కంటి కంటి డాక్టర్లు అందరూ వస్తున్నారు. ఎందుకంటే ప్రజల్లో అవగాహన ఉండదు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మనకు ఉన్న శరీరంలో ఉన్న లోపాలు ఉన్నా మనకు కొన్ని నిర్లక్ష్యంతో కొద్దిగా అయింది కాబట్టి దానికి దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ ఏంటంటే ఈ అవగాహన ఉండాలనే ఉద్దేశంతో నా పుట్టినరోజు రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని డాక్టర్ లిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను.
అంటే జనరల్ ఎవరైనా కూడా పుట్టినరోజు చేసుకుంటే మామూలుగా కేక్ కట్ చేస్తారు, వాళ్ళ అభిమానులు వాళ్ళ మిత్రులకు స్వీట్లు పంపిణీ చేస్తారు, భోజనాలు పెడతారు. కానీ మీరు చాలా డిఫరెంట్గా మీరు ఈ వైద్య శిబిరాలు పెట్టాలనే ఆలోచన మీకు ఎట్లా వచ్చింది?
వైద్య శిబిరం అంటే ప్రతి మనిషికి ఆరోగ్యం అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఎట్లా అంటే అన్ని గ్రామాలలోని ఎట్లా అంటే నివసించే వాళ్ళు వాళ్ళకు అవగాహన ఉండదు, అన్ని తింటుంటారు, చేస్తుంటారు. కానీ ఈ షుగర్ అనేది ప్రతి ఇప్పుడు ఉన్న జనరేషన్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వ్యాపించింది. అది లక్షణాలు అనేవి మనకు కనబడదు. ఏంటంటే ఇప్పుడు చక్కెర వచ్చి పడిపోవడం, అప్పుడు మనం హాస్పిటల్ పోయిన తర్వాత ఇవన్నీ బయటపడుతుంటాయి.
అవును.
దాని మీద అవగాహన ఉండాలి. ప్రజలు ఏంటంటే గ్రామాలలో ఎక్కువ ఆకలి అవుతుంది అని అంటే తింటుంటారు. అది ఆకలి ఎందుకు అవుతుంది అంటే దాని లోపం ఏంటంటే షుగర్ వల్ల కూడా బాగా ఆకలి అవుతుంది, నీరసం ఇవన్నీ ఉంటాయి.
అవును.
కాబట్టి దాన్ని ప్రజలకు ఒక అవగాహన కల్పిస్తే కనీసం వాళ్ళు గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో నా బర్త్డే రోజు ఈ పోయిన సంవత్సరం నుంచి వెళ్ళి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాను.
మీరు కార్యక్రమాల్లో మంచి స్పందన వస్తుంది రక్తదాన శిబిరానికి కూడా. అంటే రక్తదానం చేసి ప్రాణదాతలు కండి అనే నినాదంతో మీరు ముందుకు పోతున్నారు. నిజానికి ఒక వ్యక్తికి హాస్పిటల్లో ఉన్నప్పుడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు రక్తం దొరకడం కష్టంగా ఉంది. ఈ రక్తదాన శిబిరం మీరు చేపట్టడం పట్ల మీకు ఏంటి స్ఫూర్తి ఏంటి?
అనుకోకుండా రక్తదానం అనేది ముఖ్యంగా పోయిన పోయినసారి క్యాంప్లో డాక్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు రక్తదానం ఉన్న ప్రోగ్రాం ఉన్నదని చెప్పిండు. చెప్పగానే మాకున్న శ్రీరామ్ నగర్ యూతే కానీ అదేవిధంగా ఆటో కార్మికులే కానీ వాళ్ళు ఇమీడియట్లీ ఒక నేను కూడా ఊహించలేదు, ఒక వంద మందికి పైగా పోయిన సంవత్సరం బ్లడ్ డొనేషన్ చేశారు.
మంచి రెస్పాన్స్ వచ్చింది.
మంచి రెస్పాన్స్. ఎమ్మెల్యే గారు కూడా పరిచయం అయింది, అరే ఇంతమంది ఇచ్చారా అని చెప్పని. ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితోటి మేము పెట్టడం జరిగింది. మా శ్రీరామ్ నగర్ యూతే కానీ ఇంకా అక్కడ నాకున్నటువంటి కార్మిక సంబంధాలు అభిమానులు కానీ ముందుకొచ్చి రేపు కూడా ఈ యొక్క క్యాంపు ఈ యొక్క కార్యక్రమం కూడా సక్సెస్ అవుతుందని ఆ లక్ష్మణ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కూడా నేను
మీ అభిమానులు, మీ అనుచరులు. ఇప్పుడు అదేవిధంగా మీ అభిమానులు వైకుంఠ ద్వారం వద్ద ప్రత్యేక పూజలు, రాయగిరి వద్ద వృద్ధాశ్రమంలో కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టుంది.
వైకుంఠ వైకుంఠ ద్వారం వద్ద ఆరోగ్యం బాగుండాలి, బాగా ఆరోగ్యం మంచిగా ఉండాలి. తాను ఒక కౌన్సిలర్గా ఒక కోరికను, చివరి కోరికను ఆయన ఒకటి నెరవేర్చుకోవాలి అనే ఉద్దేశంతో వైకుంఠ ద్వారం వద్ద కొబ్బరికాయలు టెంకాయలు కొట్టి పూజా కార్యక్రమాలు చేసి ఆ తర్వాత వృద్ధాశ్రమంలో అనాథాలకు అనాథ అది చేసిన తర్వాత ఇక్కడ రక్తదాన శిబిరం ప్రారంభోత్సవానికి మనకు ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు కూడా చేస్తున్నారు.
కొట్టి పూజా కార్యక్రమం. అనాథలకు అన్నదానం చేస్తారు. అచ్చా. అంటే ఇప్పుడు మీరు గతంలో ధర్మకర్తగా పనిచేశారు, తర్వాత యాదగిరిగుట్ట గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా పనిచేశారు. ఈ ప్రజాప్రతినిధిగా పనిచేయడం పట్ల మీకు ఎట్లా తృప్తి కలిగించింది?
ప్రజాప్రతినిధిగా నేను ఎట్లా అంటే నాకు అది మొదటి నుంచి అలవాటు. నేను పోయినసారి ఎలక్షన్లలో ఎమ్మెల్యే గారు సరే నా వార్డు కంచుకోట, ఇది ఇది కాంగ్రెస్ కంచుకోట. ఇక్కడ ఏంటంటే సరే నా మిత్రుడిని నిలబెట్టి శ్రీధర్ ఎక్కడైనా గెలుస్తాడనే ఒక ధైర్యంతో నన్ను పక్క వార్డుకు పంపించిన కొద్ది ఓట్ల తేడాతోటి నేను మా మిస్సెస్ ఓడిపోవడం జరిగింది. నేను ఏదున్నా దాని రాజకీయం నాకు మొదటి నుంచి ఏంటంటే డైలీ అలవాటే. అంటే ప్రజల్లో ఎప్పటికీ కలిసిమెలిసి ఉండాలి, కలిసిపోవాలి, ఏదైనా ఆపద వస్తే ముందు ఉండాలి అనే భావం తప్ప పోస్టు నాకు ఈ పదవి ఉంటేనే నేను చేస్తే నేను చేస్తా అనేది నాకు ఉండదు. నేను నిరంతరం ఖచ్చితంగా
ఇప్పుడు మళ్ళీ మనకు మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి, మీరు రంగంలో ఉంటారా?
మున్సిపల్ ఎన్నికలే నా ధ్యేయం. మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా మున్సిపల్లో నేను పోయినసారి మిస్ అయినా కాబట్టి ఈసారి ఖచ్చితంగా నా నా సొంత వార్డైనా ఎమ్మెల్యే గారు నా సొంత వార్డైనటువంటి ఎనిమిదో వార్డుల అవకాశం కల్పించిన ఏడో వార్డులో మా మిస్సెస్ ఓడిపోయింది కాబట్టి మరి సానుభూతి పవనాలు ఉంటాయి. మేము కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే ఓడిపోయినాం కాబట్టి ఏడో వార్డు ఇచ్చిన పోటీ చేస్తాం,
రెండు వార్డుల్లో ఎక్కడి నుంచి అవకాశం లభించినా చేస్తారు.
ఖచ్చితంగా పోటీ చేస్తాం. రంగంలో పోటీ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
రేపు జరిగే మీ పుట్టినరోజు వేడుకలు ఇంకెవరెవరు పాల్గొంటున్నారు? ఇంకెవరెవరు వచ్చే అవకాశం?
అవకాశం అంటే ముఖ్యంగా నాకు మెయిన్ ఎమ్మెల్యే గారే కదా, ఆయన అభిమాని, కార్మికులు కార్మికులు మిత్రులు, శ్రేయోభిలాషులు, గ్రామ ప్రజలు అందరూ.
వారితో పాటు మీ యొక్క అభిమానులు, తర్వాత మీ మిత్రులు, మీ స్నేహితులు, వారితో పాటు మీ ప్రజలు. ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ముగిసే అవకాశం ఉంది కార్యక్రమం?
ఉదయం పది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది రక్తదాన శిబిరం. అక్కడ స్టార్ట్ అయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల వరకు క్లోజ్ అయ్యింది.
ఓకే, ధన్యవాదాలు శ్రీధర్ గారు. మీ బర్త్డే వేడుకలు ఘనంగా జరగాలని, అదేవిధంగా మీరు ఆశించిన స్థాయిలో మీరు చేరుకోవాలని కోరుకుంటూ, ఇది ఈ రోజు మనం శ్రీధర్ గౌడ్ గారితో తీసుకున్నటువంటి అభిప్రాయం. వారి పుట్టినరోజు వేడుకలు రేపు చాలా అత్యంత వైభవంగా జరగబోతున్నాయి. రక్తదాన శిబిరం, ఇటు ఉచిత వైద్య శిబిరం కూడా నిర్వహించి ఉచిత పరీక్షలతో పాటు ఉచితంగా మందులు కూడా అందజేయనున్నారు శిబిరంలో. మరి ముఖ్య అతిథిగా ప్రభుత్వ వైపు ఆలయ